Hi friends, welcome to my channel. Daily వేసుకునేందుకు సింపుల్గా ఇలా షార్ట్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. నెక్లెస్ లాక్ వేసుకోవడానికి ఇలా ముందుగా దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. బ్యారెల్ క్లాప్స్ హాఫ్ పార్ట్ని తీసుకొని అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. అందులోకి గోల్డెన్ బీడ్ని లోపలికి తీసుకున్న తర్వాత ఆ చివర్లో ఉన్న దారానికి నీడిల్ తీసుకోవాలి. ఆ నీడిల్ని ఆ గోల్డెన్ బీడ్లో నుంచి కాకుండా ఆ బ్యారెల్ క్లాప్స్ హాఫ్ పార్ట్ ఉంటుంది కదండి, అందులో ఆ హోల్లో నుంచి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారం ఎక్కువ ఉందని గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కొద్దిగా ఇలా గుంజుతున్నాను. ఇప్పుడు ఆ దారానికి ఈ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఆ రెండు దారాలు కలిపి ఫెవిబాండ్ని అతికిస్తే పైకి కనబడకుండా ఉంటుంది. ఇప్పుడు దారానికి 120 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి. అలా 120 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత మిడిల్లో పెండెంట్ డిజైన్ని తయారు చేసుకోవాలి. అందుకు ముందుగా 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి దారానికి. అలా తీసుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 వైట్ బీడ్ తీసుకోవాలి. మనం దారాన్ని ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే ముందుగా తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ తీసుకోవాలి దారాన్ని. అలా తీసుకున్న తర్వాత దారానికి 9 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ వైట్ బీడ్ చుట్టూ వచ్చేటట్టుగా ఇలా తీసుకున్న తర్వాత వైట్ బీడ్కి పైనే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న 4 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఇందాక మనం 9 గోల్డెన్ బీడ్స్ తీసుకున్నాం కదా, అంటే మిడిల్లో 4 గోల్డెన్ బీడ్స్ ఇటు సైడ్ వదలాలి, అటు సైడ్ వదలాలి. మిడిల్లో ఒక 1 గోల్డెన్ బీడ్ ఉంటుంది కదా, ఆ గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. 4 గోల్డెన్ బీడ్స్ వదిలి ఫిఫ్త్ గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం దారం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో అదే ఫిఫ్త్ గోల్డెన్ బీడ్లో నుంచి అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇటు సైడ్ ఇటు పక్కకు చూస్తున్న 4 గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పైన వైట్ బీడ్కి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ నుంచి అటు సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 4 గోల్డెన్ బీడ్స్లో నుంచి మనం ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. గ్యాప్ లేకుండా ఇలా గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని ఇలా గుంజాలి, దగ్గరగా ఉంటాయి, బీడ్స్ మధ్యలో గ్యాప్ లేకుండా ఉంటాయి. దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఆ 4 గోల్డెన్ బీడ్స్లో డిజైన్లో కింద ఉన్న గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 వైట్ బీడ్ తీసుకోవాలి. మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 2 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఫస్ట్లో వైట్ బీడ్తో పెండెంట్ ఎలా రెడీ చేసుకున్నామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే డిజైన్లో వైట్ బీడ్తో పెండెంట్ తయారు చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. సేమ్ ఇంతకుముందు మాదిరిగా అటు సైడ్ పెండెంట్ని ఎలా డిజైన్ చేసుకున్నామో సేమ్ ఇటు సైడ్ కూడా అలానే డిజైన్ చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో తక్కువ ఖర్చులో తయారు చేసుకోవచ్చండి నల్ల పూసల దండలని ఎంతో ఈజీగా మనకు నచ్చిన డిజైన్లో తక్కువ ఖర్చులో అయిపోతుంది.
ఇలా పెండెంట్ డిజైన్ రెడీ అయిన తర్వాత ఇటు సైడ్ కూడా దారానికి 120 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇలా బ్లాక్ బీడ్స్ మొత్తం తీసుకున్న తర్వాత మళ్ళీ బ్యారెల్ క్లాత్స్లో హాఫ్ పార్ట్లో నుంచి దారం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ని తీసుకోవాలి. ఆ గోల్డెన్ బీడ్ని వదిలి దారాన్ని ఆ హోల్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఆ దారానికి ఈ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఫెవిబాండ్ని అతికించాలి. దారం పైకి కనపడకుండా ఉంటుంది. మంచి డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. నేను ఇక్కడ పక్కకు పిక్స్ యాడ్ చేశాను, చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండని. డైలీ వేసుకోవడానికి ఎంతో బాగుంటుందండి. సింపుల్గా ఈ నల్ల పూసల దండ మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.